నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Kia Sonet HTK optional. బండికి auto climate, six air bag, sun roof, manual transmission, చాబీ start, voice commanding, steering controllers, alloy wheels రావు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering, electric mirror adjustment button ఉంది, రియర్ ఏసీ వస్తుంది, వెనకాల కూడా ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. రెండు వేల ఇరవై నాలుగు పదో నెలల తయారైంది, పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ బండి తీసుకొని కరెక్ట్ సెవెన్ మంత్స్ అవుతుంది. మన దగ్గరికి అమ్మకానికి వచ్చిండు. కేవలం ఆరు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Complete showroom track. Sir ఎన్నిసార్లు షోరూమ్కి ఒకటి సారా? ఒక సర్వీస్ అయింది సార్, అంతే, అంతకు మించి ఏం కాలే. బండి ఎందుకు అమ్ముతున్నారు అని అడగకూరి, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్. కొత్తగా సార్ ఇల్లు కట్టుకుంటుండట, రెండు లోన్లు ఇవ్వమని బ్యాంక్ వాళ్ళు చెప్తే ఇది తీసి పారేయడానికి మన దగ్గర తీసుకొని వచ్చింది, అంతే కదా. అది బండి story. Black colour manual sun roof Kia Sonet petrol engine, one point two litre petrol engine ఉంటుంది. ఇలా మాన్యువల్ ట్రాన్స్మిషన్, హెచ్డికే ఆప్షనల్. ఇది సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ చాబీ స్టార్ట్ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, సన్ రూఫ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్, షోరూమ్ నుంచి వచ్చిన touch screen music system, reverse sensors, rear camera వస్తుంది, బ్యాక్ వైపర్ కూడా ఇచ్చిండు. Five seater manual petrol engine. ఇది తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ ఉంది, కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇయ్యడు, ఎందుకంటే సార్ ఇల్లుకు లోన్ పెట్టుకోవాలంటే ఈ లోన్ క్లోజ్ అయితే ఆ లోన్ వస్తుంది. వీళ్ళు మనం బ్యాంకులో లోన్ ఎంత ఉందో అమౌంట్ చెప్తారు, మనం direct first bank loan clear చేస్తాం. తర్వాత ఎప్పుడైతే సార్ మనకు సీసీ పేపర్ తెచ్చిస్తాడో అప్పుడు మిగతా బ్యాలెన్స్ ఇచ్చేసి సీసీ పేపర్ తీసుకుంటాం. బండి టోకెన్ అమౌంట్ వచ్చిందంటే బండి లోపల పెట్టేసి సార్ కాల్ చేసి చెప్తాం. మీరు ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి, డైరెక్ట్ పార్టీ టు పార్టీ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Charithya Car Bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టండి, మా లొకేషన్ వస్తుంది. లైవ్లో వచ్చి బండ్లు చూసుకొని మన దగ్గర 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 ఒక ముప్పై నుంచి నలభై వరకు వెహికల్స్ ఉన్నాయి. మన దగ్గర పార్క్ అండ్ సేల్ ఎలాంటి ఫీజు ఉండదు సార్, ఓన్లీ ఫ్రీ పార్కింగ్ ఉంటుంది. అమ్ముడు పోతే కమిషన్ తీసుకుంటాం, లేకపోతే లేదు. నా దగ్గర ఒక పది మంది పిల్లలు పనిచేస్తారు. ఇది మా ఓన్ ల్యాండ్, ఇక్కడ ఎలాంటి రెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని దగ్గరికి వెళ్ళి నచ్చితే ఆ బోర్డు మీద మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. Kia Sonet H T K plus, sorry H T K optional. ఇది కేవలం ఆరు వేల ఏడు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, అప్రాన్లోకే లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది, బానట్కు పాన పెట్టలే, బ్లాక్ కలర్ బండి, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్.
Right side apron original, right side chassis original. Only ఒక్కటే సర్వీస్ అయింది ఇప్పటివరకు. మళ్ళీ సారు షోరూమ్కి వెళ్ళలేరు. పదివేలకు మళ్ళీ నెక్స్ట్ సర్వీస్ ఉంటుంది. బ్లాక్ కలర్ బండి, డోర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి, చిన్నగా లైట్ గీతలు పడ్డాయి. ఇక వాషింగ్ ఎందుకు ఇంత కొత్త బండి అని మేమే వాషింగ్ చేపియాలి, అట్లనే వీడియో తీస్తున్నా. కంపెనీ నుంచి వచ్చిన ఏం కంపెనీ టైర్లు ఉన్నాయి? అపోలోనా? అపోలో కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండికి మొత్తం ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇంటీరియర్ సీట్ కవర్లు కంపెనీ ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్ సీట్లలో రెండు వస్తాయి, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. సన్ రూఫ్ ఉంది. Five seater Kia Sonet H T K optional. ఇది తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. సారీ, లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తే మళ్ళీ మనం లోన్ చేసుకోవచ్చు. స్టెప్ని సిల్లే ఉంటుంది, కవర్ ఉంది, బాడీ కవర్ సిల్లే ఉంటుంది, సిల్లు సిల్లు ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. కేవలం ఏడు వేలు మాత్రమే తిరిగింది సార్. బండికి రివర్స్ కెమెరా కంపెనీదే ఉంది. బండ్లు పెట్రోల్ బండ్లు ఎందుకు కొంటారు, అద్దంటే నేను కొంటారు, మళ్ళీ నాలుగు రోజులకు పట్టుకొస్తారు అమ్ము అని. కొత్త బండిగా ఉన్నాడు. సెకండ్ హ్యాండ్ బొచ్చడి బండ్లు ఉన్నాయి ఇవి. ఈ బంపర్కి ఇక్కడ గీతలు పడ్డాయి, ఇక్కడ చిన్నగా రబ్బింగ్ పేస్ట్ తోటి పోతుంది, కొద్దిగా కలర్ పోయింది. డోర్ లైన్ ఒరిజినల్ సార్. బండికి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఇచ్చిండు, ఎలక్ట్రిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఇచ్చిండు, మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్ ఇచ్చిండు. డబల్ సిక్స్ డబల్ త్రీ అరవై ఆరు వేల ఆరు అరవై ఆరు వేల ఆరు వందల ముప్పై మూడు కిలోమీటర్ తిరిగింది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంది. కేవలం సన్ రూఫ్ వచ్చింది. కేవలం ఆరు వేల ఆరు వందల ముప్పై మూడు కిలోమీటర్ తిరిగింది సార్. కస్టమర్ ధర పది లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.